విశ్వాసం అనేది లోకంలో రెండు రకాలుగా ఉంటుంది. మనకు బాగా బాహాటంగానే కనిపిస్తుంది అది. ఏమిటంటే, ఒక మనిషిని నమ్మడం అనే పదం తీసుకుందాం. ఒక మనిషిని నమ్మటానికి మనిషి ఎ- ఎదుటివాడు నమ్మే నమ్మబోయేవాడు యుక్తితో నమ్ముతాడు. ఇంకొకటి ఎట్లా ఉంటుంది, ఏం ఆలోచించకుండా నమ్మటం కూడా ఉంటుంది. రెండు రకాలు ఉంటుందా లేదా విశ్వాసం? ఇప్పుడు లోకంలో వ్యవహారానికి మనం ఏం చెప్తాం, ఎవరిని పడితే వాడిని నమ్మద్దు అని చెప్తామా? చెప్తాం చెప్తాం. అది ఎందుకు యుక్తిపరంగా అంటే మోసపోయే స్థానం కాబట్టి, మోసపోవటానికి అవకాశం ఉన్న స్థానం కాబట్టి మనం అక్కడ మన తెలివితో ఆలోచించి విచారించి నమ్మకం ఉండాలి అని చెప్తాం. అదే విషయం వచ్చేటప్పటికి సాధకుడికి ఎట్లా ఉంటుంది, తన త్రిగుణ ప్రవృత్తిని నమ్మకూడదు ఎప్పుడు కూడా. తన త్రిగుణ ప్రవృత్తి ఎంత అవిశ్వసనీయమైందంటే, తాను ఉదాహరణకు ఇప్పుడు పెన్ను పట్టుకొని రాస్తున్నా, నేర్చుకునేటప్పుడు అక్షరాలు అందరూ ఒకేలాగా నేర్చుకుంటారు, అవునా? రాయ ఇప్పుడు అది మనం దిద్దుతాం చూడండి, అక్షరాలు దిద్దేటప్పుడు అందరూ ఒకే అక్షరాన్ని దిద్దుతారు పిల్లలందరూ. సొంతగా వాడికి పెన్నిచ్చి రాయబోయేటప్పుడు దాని షేప్ ఎట్లా వస్తుంది చెప్పండి? ఆ అక్షరం యొక్క కుదురే వాడి ప్రవృత్తి, అంతేనా? అంటే దిద్దింది మాత్రం అందరూ ప్రింట్ చేసిన ఒక అక్షరాన్నే దిద్దారు కదా. ఆ దిద్దేటప్పుడు వాడు అనుకుంటాడు నేను వంకర టింకరగా రాస్తానని, అనుకోడు. నేను ఎట్లా దిద్దుతున్నానో అంత బాగా రాయాలనే వాడు అనుకుంటాడు. కానీ అక్షరం రాస రాయబోయేటప్పటికి ఎట్లా వస్తుందో, మనం కూడా మనం ఏమనుకుంటామంటే ప్రవర్తించేటప్పుడు నేను చాలా బాగా ప్రవర్తించాలనే అనుకుంటాం. రాయబోయేటప్పటికి అక్షరం ఎట్లా వంకర టింకరగా వచ్చిందో కుదురులేందిగా మన ప్రవర్తన అట్లా బయటికి వచ్చేస్తుంది. అంటే ఈ ఇంద్రియంలో ప్రవర్తింపజేసే స్థానం వచ్చేటప్పటికి అది ఏ వేగంతో వచ్చిందో ఏమిటో మనం గుర్తించలేనంత అవిశ్వసనీయమైన స్థానం అది. మాట్లాడేటప్పుడు స్పష్టంగా మాట్లాడదామని అనుకుంటాడు, కానీ ఎట్లా వస్తుంది మాట? దుడుకుగా వచ్చేస్తుంది. అది తెలియని కూడా తెలియలేదే మనకు, మనం అనుకోలేదు ఆ మాట అట్లా అనాలని. నడిచేటప్పుడు మామూలుగానే నడుస్తున్నాను అని అనుకుంటాడు, కానీ అది ఎంత ప్రవృత్తి వేగంతో వస్తుందని మనం గుర్తించలేం. అంటే ఎక్కడ మనం ప్రయోగ స్థానమో ఆ ప్రయోగ స్థానంలో అంత విశ్వాసం పెట్టుకోకూడదు. దాన్ని దాన్ని నమ్మొద్దు, నిన్ను నమ్ము. మనం దాన్ని నమ్మితే బోల్తా పడతాం.